బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, అపవాదికి అనంత నాశనము కలుగునుగాక. ఈ పరివర్తన కూడికలకు ఎందుకని చెప్పుకున్నాం మనం? ఫస్ట్ మారు మనస్సు పొందని వారి కోసం అనుకున్నాం కదా. కానీ దేవుడు ఏమన్నాడని చెప్పుకున్నాం? మారు మనస్సు పొందిన వారికి కూడా పరివర్తన రావాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అనగా మారు మనస్సు పొందినటువంటి వారిలో కూడా దేవునికి ఇష్టం లేనటువంటి లోపాలు, పాపాలు ఇంకా ఎన్నో దేవునికి కనబడుతూ ఉన్నాయంట. కాబట్టి ఎవరో త్రాగుబోతులో, తిండిబోతులో, ఇంకా పాపంలో శాపంలో ఉన్నవారు పరివర్తన చెందవలసి ఉన్నది, మారు మనసు పొందవలసి ఉన్నది, బాప్తిసం తీసుకోవలసి ఉన్నది. కానీ రక్షణ పొందిన వారు కూడా వారిలో ఇంకా పనికిరాని తీగలు తీసి పారవేయాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. ఎందుకు చెప్పండి? మీరు బహుగా ఫలించునట్లు మీలో పనికిరాని తీగలన్నీ తీసి పారవేస్తానని దేవుడు ఆజ్ఞాపించాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. లూకా సువార్త పదహైదవ అధ్యాయం పదిహేడవ వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాండ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. అన్నం లేనివాడు కాదు, తల్లిదండ్రులు లేనివాడు కాదు, ఆస్తిపాస్తులు లేనివాడు కాదు, అన్నీ ఉన్నటువంటి చిన్న కుమారుడు ఏం చేయబడుతున్నా అంట? ఆకలికి చచ్చిపోతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. ఇప్పుడు ఎవరు జ్ఞాపకం వచ్చారంట? తండ్రి ఇల్లు జ్ఞాపకం వచ్చింది. అంతకుముందు ఏమనుకున్నాడు చెప్పండి? పన్నెండవ వచనం, వారిలో, లూకా సువార్త పదహైదవ అధ్యాయం పన్నెండవ వచనం, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని. ఆస్తిలో ఇద్దరు కుమారులైతే ఒకనికి సగము, ఒకనికి సగము, అన్న భాగం అన్నకిచ్చేసేయి, నా భాగం నాకు ఇచ్చేసేయి, నేను ఇక్కడ ఉంటానో, ఎక్కడికైనా వెళ్తానో, ఏం చేసుకుంటానో, నా ఫ్రెండ్స్తో ఉంటానో, నా ఇష్టం అది, నా భాగం నాకు ఇచ్చే, వద్దు నాయనా, తప్పు నాయనా, అట్లా మాట్లాడకూడదు, తప్పు.
నేను చెప్పినట్టుగా ఉండు, అక్కడికి వెళ్తే నువ్వు చెడిపోతావు, ఫ్రెండ్స్తో ఉంటే పాడైపోతావు అని తండ్రి అంటా ఉంటే, లేదు లేదు లేదు, నాకు వచ్చినటువంటి భాగం నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమంటున్నా అంటే, ఆకలికి చచ్చిపోతూ ఉన్నాను, అయ్యో నేనంటే కుమారుడను, నా తండ్రి దగ్గర పనివారికి సమృద్ధిగా కడుపు నిండా కోరిన భోజనం దొరుకుతూ ఉంటే ఇక్కడ ఏం ఆశపడుతున్నాడు ఆయన? ఎన్నోసార్లు ఈ భాగం మనం విన్నాం కదా, ఏం ఆశపడుతున్నాడు చెప్పండి? ఏం కావాలంటే పందుల పొట్టు ఆశపడుతున్నాడు. పందులకు పొట్టేసే డ్యూటీ దొరికింది, పందులకు పొట్టేస్తూ ఉన్నాడు. ఆ పందులతో పాటు పొట్టునైనా కొంచెం కడుపులోకి వేసుకుందాం, ఆకలి తీర్చుకుందాం అనుకుంటూ ఉన్నా అంట. కానీ ఆ పందులు ఏం చేస్తున్నాయంట? పందులు పోట్లాడుతూ ఉన్నాయంట, నాకు కావాలి నాకు కావాలని అవి పోట్లాడుతూ ఉంటే ఈయన చేయి పెట్టి కొంచెం పొట్టు తీసుకొని కడుపులోకి వేసుకుందామంటే కూడా దొరకట్లేదంట ప్రియులారు. అంతగా పందుల పొట్టు కోసం ఆశపడుతున్నాడు, కానీ అది కూడా దొరకనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈయనకు వచ్చింది. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చేటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, చిన్న కుమారునికి తండ్రి ఇంట్లో వాక్యం ఉంది ప్రియులారా, ప్రార్థన ఉంది, పరిశుద్ధత ఉంది, క్రమశిక్షణ ఉంది, కడుపు నిండా ఆహారం ఉంది, వస్త్రాలు ఉన్నాయి, పనివారున్నారు, రాజకుమారునిగా బ్రతుకుతూ ఉన్నాడు. కానీ దానంతటిని ఏం చేసుకుంటున్నాడు? వద్దని వెళ్ళాడు. ఇప్పుడు ఏమైందంట? బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంట పనివారికి కడుపు నిండా ఆహారం ఉందని అనుకుంటూ ఉన్నాడు. ఈ కడుపు నిండా ఆహారం దొరికేటువంటి పరిస్థితి దూర ప్రాంతం వెళ్ళి అమౌంట్ అంతా పాడు చేసుకున్న తర్వాత ఆయన జ్ఞాపకం వచ్చింది. అయితే తిరిగి ఏం చేయాలనుకున్నాడు చెప్పండి? తిరిగి ఎక్కడికి రావాలనుకున్నాడు? తండ్రి ఇల్లు చేరాలని తన హృదయంలో అనుకున్నాడు. ఏమైనా కానీ చేర్చుకుంటాడో లేదో, వద్దంటాడో ఏమో, కొడతాడో ఏమో, తిడతాడో ఏమో, డబ్బంతా తీసుకుని వెళ్ళావంటాడో ఏమో, ఏమైనా అనని. ఒకవేళ నా తండ్రి కొడితే, ఒకవేళ తిడితే, ఒకవేళ చంపుతానంటే, ఒకవేళ నా ఇంట్లోకి రావద్దంటే నేను ఒక మాట అనాలి. తన హృదయంలో డిసైడ్ అయిపోయి ఆయన బయలుదేరాడంట. ప్రభు సన్నిధిలో చేరిన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే చూడండి ప్రియులారా, లూకా సువార్త పదహైదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చదువుకుంటే, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదునని అనుకొనెను.
తన హృదయంలో దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి ఆలోచన రప్పించాడు. కష్టం వస్తే శ్రేష్టమైన ఆలోచనలు వస్తాయి ప్రియులారా. దుఃఖం వస్తే శ్రేష్టమైన ఆలోచనలు వస్తాయి. ఎవరికి? దేవుని కంట్రోల్లో ఉన్నటువంటి వారికి, దేవుడు జ్ఞాపకం వచ్చేటువంటి వారికి మంచి ఆలోచనలు వస్తాయి. మరి కొంతమంది కష్టం వస్తే ఇంకా ఆధారమే లేదు, ఆశ్రయమే లేదు, దిక్కే లేదు, చనిపోవడమే మేలు, మందాగడమే మేలు, ఉరేసుకోవడమే మేలు, ఎక్కడైనా బావిలో పడి చనిపోవడం మేలని పనికిరాని ఆలోచనలు వస్తాయి. కానీ ప్రభు నమ్మినటువంటి బిడ్డలు దుఃఖంతో ఉంటే, కన్నీటితో ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి ప్రియులారా. ఈ చిన్న కుమారుడు తండ్రి ఇల్లు రావాలని తండ్రి చెప్పినటువంటి మాటలన్నీ, తండ్రి చేసినటువంటి ప్రార్థనలన్నీ, తండ్రి ఇచ్చినటువంటి భోజనము, బట్టలు, సమస్త వసతులన్నీ, ఆయన ప్రేమలన్నీ కూడా ఆయన జ్ఞాపకం వచ్చాయంట. అందుకని తన్ను తాను తగ్గించుకుని ఒకవేళ వద్దంటే ఏం చేయాలని అనుకున్నా అంట, కూలి వారునైనా చేర్చుకో. ఈ మాట నేను దేవుని సన్నిధిలో ధ్యానిస్తూ ఉన్నప్పుడు నాకు తెలియకుండానే నా కళ్ళంబడి నీళ్లు కారిపోయాయి ప్రియులారా. ఇంట్లో పనివారు ఉన్నారనుకోండి, కుమారుడు వచ్చి నా తండ్రి నన్ను నీ కుమారునిగా వద్దు, నేను తప్పు చేశాను, పనివారు ఉన్నారు కదా, వారిలో ఒకనిగానైనా నన్ను చేర్చుకొని నీ ఇంట్లో ఉంచుకో అని కుమారుడు వచ్చి అంటే తండ్రికి సంతోషమైతే దుఃఖం వస్తుంది చెప్పండి సార్. అది అయ్యో నా కుమారుడా, కూలివానికి ఎందుకు అనుకుంటావురా నాయన, నువ్వు ఎన్ని చేసినా నా కుమారుడివే, కూలోనిగైనా ఉంటాను. మన ఇంట్లో పనివారికి అమౌంట్ ఇస్తున్నావు, తర్వాత భోజనం పెడుతున్నావు, బట్టలు ఇస్తున్నావు కదా, వారు పని చేయగానే సాయంకాలానికి వారికి ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తున్నావు కదా, అంత మాత్రం ఇవ్వు చాలు నాకు, కూలివానిగా నన్ను ఉంచుకో అన్నాడంటే ఎంత బాధ అనుభవించుంటాడో లెక్కేసుకోండి ప్రియులారా. ఎంత వేదన అనుభవిస్తే ఈ ఆలోచనకు కుమారుడు వచ్చి ఉంటాడో చూడండి. కాబట్టి ఏ విషయంలో నాకు పరివర్తన రావాలో దాన్ని కంప్లీట్గా నాకు ఇచ్చేసేయ అని హృదయపూర్వకంగా మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. నిశ్చయముగా ప్రేమతో దేవుడు నింపబోతూ ఉన్నాడు, శాంతితో నింపబోతున్నాడు, శక్తితో నింపబోతున్నాడు, బలముతో నింపబోతున్నాడు. లోకమాలిన్యం అంటకుండా దేవుని సొత్తై బ్రతికేటట్టుగా దేవుడు గొప్ప కృపను ఈ శుభదినాన మీ అందరికీ ఇవ్వబోతున్నాడు. అట్టి పరివర్తన కలిగి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరము ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.